హాయ్ అండి, welcome to my channel Naa Majili. చూశారు కదా, నా చేతిలో మామిడికాయ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఈరోజైతే నేను మామిడికాయ పప్పు చేసుకుంటున్నాను. అంటే సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. కానీ సీజన్ స్టార్ట్ అయినా కూడా చాలామంది ఉగాది పచ్చడి తినే వరకు తినమని ఒక సెంటిమెంట్తో ఆగిపోతారు. కానీ నాకైతే అంత పేషెన్స్ లేనే లేదండి. నేనైతే అర్జెంటుగా 50 రూపాయలు, 40 రూపాయలు, 30 రూపాయలు ఇలా ఉన్నాయండి రేట్లు. నేనైతే అసలు రేటే చూడనండి, నాకు అంత పేషెన్స్ ఉండదనమాట. కనబడ్డమే లేట్, అర్జెంటుగా నేను మామిడికాయ తినేయాలి. నేనైతే చిన్న కాయ తెచ్చుకున్నానండి, 30 రూపాయలది. చూసారు కదా, చాలామంది జనరల్గా కుక్కర్లో మొత్తం పెట్టి ఉడికించేసుకుంటారు కదా. అలా చేయడం వల్ల మనకి మామిడికాయ ఫ్లేవర్ అంతా పోతుందండి. అంటే ఆవిరిలోనే ఆవిరి పట్టేసి ఆవిరి స్మెల్లే వస్తుంది. కాబట్టి నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక 2-3 వెల్లుల్లి రెమ్మలు కొట్టి కొద్దిగా పసుపేసి ఉడికించేస్తానండి ముందు కందిపప్పుతో అయితే. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు సరిపడా సాల్టు, కారం వేసుకుంటాను. మామిడికాయ ముక్కలు ఏముందండి, ఒక 5 నిమిషాల్లో మనకి మెత్తగా మేగళ్ళ ఉడికిపోతాయండి. దీనికైతే పోపు అయితే గట్టిగా వేసుకోవాలండి. చెప్పాను కదా, మోత మోతే తిరగ మోతే అని. ఆ రేంజ్లో వేసుకుంటేనే మామిడికాయ పప్పు కుమ్మి పడేయచ్చండి. ఆ టేస్ట్ అనేది మాటల్లో చెప్పడానికి లేదు. జనరల్గా మామిడికాయ పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళే ఉండరు నాకు తెలిసి. మరి మీకు కూడా మామిడికాయ పప్పు అంటే ఇష్టం అయితే కామెంట్ చేయండి. Bye bye.